ఇంగరా ఇంగరా ఇంగరా. ఓకే.
రండి రండి. అన్వర్ వైసజా.
ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు పన్నెండవ వార్డు బండి అజయ్ కౌన్సిలర్ వార్డులో తిరుగుతూ ఉన్నాము. ఇక్కడంతా ఎంప్లాయీస్ ఉంటారు, అంతా ఎంప్లాయీస్ బిజినెస్ మ్యాన్ ఉండే ఏరియా కాబట్టి అంత ఉంటుంది కాబట్టి అంతా ఇక్కడ కూడా అడుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక జనం పైన నమ్మకం ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే ఎవరి పైన ఎక్కడ వస్తే ఫ్యాన్ గుర్తుకు ఓటేసి చెప్తారంటే అంటే మామూలు సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళతో పాటు బిజినెస్ కమ్యూనిటీ కానీ అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండరు, అనుకూలంగా ఉంటారు. అంటే ఎటువంటి అనుమానం లేదు. దానికి ఒకటి ప్రచారం సాగుతూ ఉంటుంది. మా రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా సీఎం అయ్యేదానికి సీఎం గారు ఖచ్చితంగా అవుతారు, దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు. కాబట్టి మా పార్టీ కార్యక్రమం సాఫీగా జరుగుతూ ఉన్నాయి.
నిన్న ఆయన మెట్టుగోవింద రెడ్డి గెలవలేడు అని కామెంట్స్ చేసినట్టు రాయదుర్గం ఎమ్మెల్యేనా?
ఇప్పుడు రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు. గెలుపు ఓటములో ఎవరో గెలుపు ఓటమి అంటే ఒకే ఊరు గెలుస్తారు, ఓడుతారు. ఆయన ప్రత్యర్థి కాబట్టి వాళ్ళ వాళ్ళ కమ్మ అది వాళ్ళది అలయన్స్ ఉంది కాబట్టి, ఎవరు టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురికి వాళ్ళు అలయన్స్ కాబట్టి వాళ్ళ ప్రత్యర్థిని టార్గెట్ ఓడించాలని ప్రయత్నం చేశాను. దాంట్లో ఎవరు తప్పలేదు. నేనున్నా అదే పొజిషన్లో ఉంటాను అని నేను ఆయన నేను కూడా వాళ్ళు ఓడిపోయాలని ప్రయత్నిస్తాను, వాళ్ళు కూడా ఓడి ప్రయత్నం చేశారు. దానికి ఆయన కూడా నేను చెప్తానంటే ఓడిపోయాలంటే ప్రజా ప్రజాక్షేత్రం రావాలి కదా. ఇప్పుడు ఆయన బై బీజేపీ పార్టీ చేరాడు, బీజేపీ పార్టీ అలయన్స్ పార్టీ వాళ్ళకి ఎవరికి టీడీపీకి. అదేవిధంగా జ అది మోదీ, చంద్రబాబు నాయుడు వాళ్ళే వచ్చి మీటింగ్లో కలిసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు ముందు ఏమైతే తిట్టినాడో అదే తిట్లు ఈరోజు స్టేజ్లో పొగుడుతూ ఉన్నాడు. కాబట్టి అది మేము కూడా కోరేది ఒకటి, ప్రజాక్షేత్రంలో వీడియోలో కాకుండా ప్రజాక్షేత్రం రండి, మీరు పోయి మీరు అంత కలిసి వచ్చి పార్టీ పరంగా మీ మీ పార్టీని సపోర్టింగ్ పార్టీ తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రజల్లో వచ్చి అడగండి, ఓట్లు అడిగి గెలిపి ఆ ప్రయత్నం చేసి ఓడిపించిన ప్రయత్నం. కానీ ఇప్పటికే వీడియోలు పెట్టి దాంట్లో లాభం లేదు. ప్రజాక్షేత్రం దిగి మీరు అంటే ఏది వాళ్ళ కండువా రెండు కండువాలు వేసుకొని ప్రచారం చేయండి, దానికి మాకేం అభ్య అభ్యంతరం లేదు. అడగండి, ఓట్లు అడగండి, మీకు ఎంత అధికారం మా అందరికీ హక్కు ఉంది ఓటు అడిగే హక్కు. అంతేకాని చవాకులు వాకులేసి వీడియోలు పెడితే లాభం లేదు. ప్రజాక్షేత్రం దిగండి, అందరూ జనాలు కూడా అదే కోరుకుంటారు కదా. ప్రజాక్షేత్రం రండి, ప్రచారం చేయండి. ఏ నోటితో మీరు జగన్మోహన్ రెడ్డిని పోయిండారో అదే నోటితో తిట్టండి, చంద్రబాబు నాయుడు ఓటేమని చెప్పండి, సైకిల్కి ఓటేమని చెప్పండి మీరు. అంతేకాని సోల్పిస్తాను తల కింద తపస్సు గిపస్సు ఏం లేదు. మీ ప్రజాక్షేత్రం రండి. రాజకీయంలో ప్రత్యర్థులు ఉంటారు, ప్రతి ఒక్కరు డ్యూటీ, నా డ్యూటీ వాళ్ళు ఓడిపోయాలని, వాళ్ళ డ్యూటీ నన్ను ఓడిపోయాలని, అంతే తప్ప ఈ.